రావు నాయకత్వం, కుమ్మర్ల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత, జయంత్రావు నాయకత్వం, కుమ్మర్ల ఐక్యత, జయంత్రావు నాయకత్వం.
ఈరోజు ఈ స్థానిక కృషి ఐటీఐ భువనగిరి నందు భువనగిరి మండల కమిటీ కో కన్వీనర్గా నరసింహ గారిని, కో కన్వీనర్గా నరేష్ గారిని మరియు కొయ్యాడ లక్ష్మయ్య గారిని ఎన్నుకోవడం జరిగింది. మా కుల అభివృద్ధి గురించి మేము అహర్నిశలు కృషి చేస్తాము. అలాగే ఈ భువనగిరి మండల కమిటీ నుంచి ఎన్నుకున్న కన్వీనర్, కో కన్వీనర్లు వారి యొక్క బాధ్యతని సరిగ్గా నివృత్తి చేసుకోవాలని, సరిగ్గా చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే స్థానిక ఎన్నికల్లో కూడా మా కుమ్మరి సంఘం నుంచి కూడా మేము పోటీ చేస్తాము. దాని అందరికీ కూడా మన మండల కమిటీ నుంచి కూడా మా జిల్లా బాడీకి, తర్వాత గ్రామ శాఖ నుంచి అందరికీ కూడా సహకరించాలని కోరుతున్నాను. భువనగిరి మున్సిపల్ సర్పంచ్ ప్రతి ఎలక్షన్స్ కూడా మా వైపు నుంచి పోటీ చేస్తానికి మేమందరం ముందుంటామని, దానికి మండలాల వారీగా, గ్రామాల వారీగా కుమ్మరి కులస్తులు అందరూ సహకరించాలని కోరుతున్నాను. అలాగే కుమ్మరి కులస్తులకి కావలసిన నిధులను ప్రభుత్వం తరపు నుండి మేము ఎప్పటికీ అంటే అహర్నిశలు కృషి చేసి మా జిల్లా తరపు నుండి, యాదాద్రి భువనగిరి జిల్లా తరపు నుంచి కూడా దరిపల్లి ప్రవీణ్ కుమార్ అనే నేను కన్వీనర్గా ఇప్పుడు పనిచేస్తున్నాను. నా వైపు నుంచి నేను అహర్నిశలు కృషి చేసి మన సంఘం బలోపేతానికి కృషి చేస్తానని, దానికి అనుగుణంగా నా కింద పనిచేసే మండలాల వారి, గ్రామాల వారి కూడా ఏకతాటిపై తీసుకొని వచ్చి వారిని కూడా మన సంఘం బలోపేతానికి కృషి చేయవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం అధ్యక్షులు జయంతరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసి వారి యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు వారికి తెలియజేశాము. ఈ విధంగా ఈ విషయాన్ని మీకు పంచుకోవడానికి చాలా సంతోషంగా ఉంది.